Hello all, welcome to our channel. This is day two in Shirdi. Day one అయితే మేము ఎలా ఎక్స్ప్లోర్ చేసామనేది మీరందరూ కూడా ఆ వీడియో నా ఛానల్లో చూసుంటారు, చూడకపోతే జస్ట్ చెక్ చేయండి. And this is day two. మేము డే వన్ని చాలా మంచిగా ఎక్స్ప్లోర్ చేసి పడుకున్నాము. ఇంకా డే టూ అయితే లేచి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి వచ్చి లంచ్ చేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే శని సిగ్నాపూర్ వెళ్దాం అనుకున్నాము. మేము ఆఫ్టర్నూనే మా రూమ్ అనే వాళ్ళతో చెప్పేసి కార్ బుక్ చేసుకున్నాము. This is for Shani Shingnapur and Lonavala అనమాట. ఇంకా రెడీ అయిపోయి వెళ్తున్నాం కదా. మా మా అక్క అయితే ఇక్కడ మా పాపను చూసారా, జుట్టు పిక్కో జుట్టు పిక్కో అని చెప్తుంది. తను కూడా తన మాటే విని అలా జుట్టు పిక్కుంటూ ఉంది. ఇక్కడైతే నేను నా అవుట్ఫిట్ని చూపిస్తున్నాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. సూపర్ కంఫర్ట్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. Please ignore the background mess, నేను అంత అబ్జర్వ్ చేయలేదు, ఏదో వీడియో తీసుకున్నా కానీ. So please ignore. Back to our video. మా పాప అయితే నేను వీడియో తీస్తున్నానని తెలిసి నా ఫోన్ వైపు చూస్తూ కొన్ని కొన్ని థింగ్స్ చేస్తుంది. అండ్ ఇక్కడైతే తను పూర్తిగా మా అక్క చెప్పినట్టే వింటుంది. జుట్టు పీక్కుంటే జుట్టు పీక్కుంటుంది, కొట్టుకుంటే కొట్టుకుంటుంది, ఇంకేమన్నా తను చెప్పినట్టే చేస్తుంది. This is for fun only, అంత గట్టిగా ఏం చే చేపియట్లేదు. బట్ తనైతే తను బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటుంది, మా అక్క చెప్పినట్టే వింటూ ఉంటుంది. అండ్ బై the way మా అక్కకైతే చాలా ఇష్టం ఆడపిల్లలంటే, బట్ తనకి ఇద్దరు మగపిల్లలే. సో మా పాపనే తను చాలా కేరింగ్గా అండ్ చాలా ఇష్టంతో అలా చేస్తూ ఉంటుంది. చూసారు కదా, మా పాప కూడా తన కంపెనీని ఎంజాయ్ చేస్తుంది. మీరు నా ఫస్ట్ వీడియోస్ చూసినట్టయితే కూడా మా అక్క నేను చాలా నియర్ బై ఉంటాము, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. నేను చాలా వరకు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను. ఆ వ్లాగ్స్ అన్నిట్లో కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన వ్లాగ్స్ ఉంటాయి. సో మేమిద్దరం కూడా చాలా ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ మా చెల్లి ఏదో వెతుక్కుంటుంది. అండ్ మేమందరం కూడా శని సిగ్నాపూర్ రీచ్ అయ్యాము. మొబైల్స్ అన్నీ కూడా ఒక పౌచ్లో వేసుకొని, ఇక్కడైతే మొబైల్స్ ఎలౌడ్, మనకి టెంపుల్లో కూడా ఎలౌడ్. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒక క్లాత్, పువ్వులు, ఆయిల్ అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. మనకి అక్కడ బాస్కెట్లో పెట్టి అమ్ముతారు, చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. ఇక్కడైతే బై లోకల్గా తీసుకున్నాము, ఒక పెద్ద ఆవిడ దగ్గర తీసుకున్నాము, తనకు కూడా మంచి రెవెన్యూ వచ్చినట్టు ఉంటుంది అని. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే టెంపుల్. ఈ వే అయితే ఇంతకుముందు కన్స్ట్రక్షన్లో ఉండేది, బట్ ఇవన్నీ కూడా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ లోపల కూడా కొన్ని స్నిపెట్స్ తీశాను, అవి చూపిస్తాను. ఇక్కడైతే ఎంట్రీలోనే మనం కాళ్ళు కడుక్కోవడానికి కూడా పెట్టారు, చాలా మంచిగా ఉంది. టెంపుల్ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైతే ఇంతవరకు చూడలేదో ఈసారి తప్పకుండా విజిట్ చేయండి. shirdi నుంచి చాలా నియర్ బై ఉంటుంది, మీరందరూ తప్పకుండా విజిట్ చేయండి. మా పాప అయితే పూర్తిగా వాళ్ళ నాన్న దగ్గరే ఉంది శని సిగ్నాపూర్ టూర్లో మాత్రం.
చాలా మంచి కోఆపరేట్ చేసింది నాకు. మమ్మీ మమ్మీ అని ఏడవకుండా డాడీ దగ్గర చాలాసేపు ఉంది. చూసారు కదా, ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట మనకి. లోపల కూడా మన శివాజీ చాలా ఫేమస్ కదా మహారాష్ట్రకి, తన స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. అండ్ ఒక చిన్న పార్క్ లాగా బాగుంది. అండ్ చాలా క్రౌడ్ ఉంది. ఫర్ the first time మేము చాలాసార్లు వెళ్ళాం, కానీ ఫర్ the first time అయితే మేము shanisignapur హారతి చూస్తున్నాము. చాలా ప్లెజెంట్గా ఉంది, ఎంత మంచిగా అనిపించిందో. ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు కూడా మేము హారతికి ఆగలేదు. అందులోనే అది శనివారం మంచిగా శనిదేవుడికి మంచిగా హారతికి ఉన్నాము, చాలా మంచిగా అనిపించింది. ఆ హారతి కూడా నేను ఇక్కడ మీకు కొంచెం వినిపిస్తాను. అండ్ బాగుంది, చక్కగా జరిగింది. తర్వాత అయితే ప్రసాదం కౌంటర్ ఉంది. ఇక్కడ ప్రసాదం కూడా కొబ్బరి బర్ఫీ ఎంత బాగుంటుందో. మీరు కూడా నాలాగా కొబ్బరి లవర్స్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Bye bye, see you.